Welcome to Lakshmakka's Kitchen Flavors.
Micro greens మజ్జిగ పులుసు. మైక్రోగ్రీన్స్తో మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇవి ఆవాలు వేయగా వచ్చిన మైక్రోగ్రీన్స్ అండి. వీటిని ఇంట్లో చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్ పెంచడానికి మట్టి అవసరం లేదు, జస్ట్ వాటర్ పోస్తే చాలండి. టిష్యూ పేపర్ అయినా పర్వాలేదు, క్లాత్ మీద అయినా పర్వాలేదు, ఎలాగైనా ఈజీగా పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవాలో నేను డిస్క్రిప్షన్లో చెప్తాను. ఈ మైక్రోగ్రీన్స్లోని మామూలు ఆకుకూరల్లో కన్నా 9 రెట్లు అధికంగానే పోషక విలువలు ఉంటాయండి. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి, మలబద్ధకాన్ని నివారిస్తాయి. నెక్స్ట్ అలాగే ఆకుకూరలు ఎలా వండుకుంటామో అలా ఐడియాని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా నేను టిష్యూ పేపర్ మీద పెంచాను, లేదా ఒక పల్చటి కాటన్ క్లాత్ మీద కూడా మనం పెంచుకోవచ్చు. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. వీటిని వేర్లు రిమూవ్ చేసి ఈ పై పార్ట్ అంతా మనం వాడుకోవచ్చు. అలాగే ఇది 2 నుంచి 3 అంగుళాలు పెరిగేసరికి మనకి వండుకోవడానికి రెడీ అవుతుంది. నెక్స్ట్ అలాగే మనం డస్ట్ ఉండదు, మట్టి ఉండదు కాబట్టి జస్ట్ ఈ పై పైన మనం లైట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. మనం ఆవాలు సీడ్స్ వేసాక మనకి ఒక వారం రోజులకి వండుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇవి 2 స్పూన్ల ఆవాలతో మొలకెత్తాయి. అలాగే కావాల్సిన పదార్థాలు ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక బెండకాయ సన్నగా తరిగాను, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, క్యారెట్ చిన్న ముక్క ఇలాగా తరిగానండి గ్రేటర్తోని. నెక్స్ట్ ఒక చిన్న వంకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసాను, నల్లబడకుండా ఉంటుందని. ఒక హాఫ్ లీటర్ మజ్జిగ తీసుకున్నాను. పుల్లటి మజ్జిగ ఉంటే బాగుంటుందండి, నిన్నటి మజ్జిగ అయితే. 2 స్పూన్ల శనగపిండి ఇందులో వేసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని, ఒక అంగుళం అల్లం ముక్కని ఇందులో వేసాను. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు. వీటిని ఇలాగా కచ్చాపచ్చాగా చేసుకుందాము.
ఇలా నలగాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇందులో వేసేసి ఒకసారి వీటిని కూడా ఇలా ఇలా చేద్దాము, జస్ట్ నలిగేలాగా. ఇలా చేయడం వల్ల అడిషనల్ ఫ్లేవర్ వస్తుంది మజ్జిగ పులుసుకి. వేర్లు కట్ చేశాక ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ మైక్రో గ్రీన్స్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ వంటకం అండి. ఈ ఆవాలే కాకుండా ధనియాలు, మెంతులు, పెసలు, శనగలు, గోధుమలు, ఖర్జూరాలు, స్వీట్ కార్న్, పొద్దుతిరుగుడు విత్తనాలు, సబ్జా గింజలు అవి కూడా మనం పెంచుకోవచ్చండి. పెంచుకుని ఇలాగే చిన్న చిన్న 2-3 ఆకులు వచ్చి 3-4 అంగుళాలు ఎదిగాక మనం వంటకి వాడుకోవచ్చు. మనం 4 రోజులకు ఒకసారి ఏవో ఒక సీడ్స్ అలా వేసుకుని పెంచుకుంటూ ఉంటే మనకి బయట ఆకుకూరలు కొనే అవసరం ఉండదండి. బయట ఆకుకూరల కన్నా అత్యధిక పోషక విలువ మనం పొందుతాము. మనం ఇంట్లో పెంచడం వల్ల ఎరువులు కూడా వాడం కదా, హెల్త్కి ఇంకా మంచిది కదా. 2 స్పూన్ల నూనె వేసాను పోపుల కోసం. ఒక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ మెంతులు పోపుల కోసం వేసాను. ఇవి ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. క్యారెట్ తప్ప మిగిలివన్నీ పోపుల్లో వేసేద్దాము. ఇలాగా కలిపేద్దాము. ఒక 2-3 నిమిషాలు మనం ఇలా చిన్న మంట మీద కలుపుతూ ఉండి ఆగాగి కలుపుతూ ఉంటే మగ్గుతూ ఉంటాయి. ఒక 3/4 మగ్గితే చాలండి. మనం సన్నగా తరుక్కుంటే ఫాస్ట్గా కూడా మగ్గిపోతాయి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాము. దీనివల్ల కొంచెం మనకి కూరగాయ ముక్కలు త్వరగా మగ్గుతూ ఉంటాయి. పసుపు కూడా వేద్దాము. జస్ట్ 2 మినిట్స్ లాగా మూత పెట్టేసి ఉంచుదాము. ఫాస్ట్గా మగ్గిపోతాయి ముక్కలు. ఇప్పుడు ఈ అల్లం మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఇది కూడా కలిపేద్దాము. పచ్చివాసన పోయే వరకు వేపాలి. ఈ క్యారెట్ మైక్రోగ్రీన్స్ తురుమును కూడా వేసేద్దాము. జస్ట్ ఒక హాఫ్ మినిట్ దీన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది మనకి. మైక్రోగ్రీన్స్ డెలికేట్గా ఉంటాయి కాబట్టి మనం ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదు. ఈ మైక్రోగ్రీన్స్ యాడ్ చేయడంతోనే మంచి ఆవ ఫ్లేవరు యాడ్ అయిందండి. మజ్జిగ శనగపిండి మిక్స్ని ఇందులో వేసి సిమ్లో మనం కలుపుతూ ఉండాలి.
జస్ట్ 2 నిమిషాలు కలిపితే చాలండి. మనం అన్నం తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసుకుంటే ఈ మజ్జిగ పులుపుకి ముక్కలన్నీ పట్టి మనకి చక్కగా ఉంటుంది. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నెక్స్ట్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. మంచి కలర్ఫుల్గా మైక్రోగ్రీన్స్ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది మనకి. అలాగే మీ అందరికీ కూడా ఎక్కువ టైం తీసుకోకుండా నేను చాలా తక్కువ టైంలోనే నేను వీడియోస్ చేసి చూపిస్తాను. లెర్నర్స్కి, బిగినర్స్కి, అలాగే హౌస్ వైఫ్స్కి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువసేపు వీడియో చేస్తే వాళ్ళకి చూసి ఓపిక కూడా ఉండట్లేదు. సో నేను అందుకే డీటెయిల్గా అన్నీ అర్థమయ్యేలాగా చిన్న చిన్న టైమ్స్నే తీసుకుని మీకు చేసి చూపిస్తున్నాను. మంచి కలర్ఫుల్గా మైక్రో గ్రీన్స్ మజ్జిగ పులుసు మనకు రెడీ అయిపోయింది.